అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. చూడండి, నా బిడ్డ అడిగింది, ఒక బిడ్డ కారం సంగటి చేసుకొని చూపించమ్మా అని. ఇదిగో కొంచెం చింతపండు తీసుకున్నాను, ఎర్రగడ్డ తెల్లగడ్డ కచ్చాబచ్చాగా దంచేసాను, ఉప్పు, ఇదిగో టమోటో మిరపకాయ కాల్చి పెట్టుకున్నాను. ఇవి ఇలా తోలు తీసేసి పై చర్మం ఇలా తీసేసి అవి వేసేస్తున్నాను అనమాట. నా బిడ్డ కోసం నేను ఇప్పుడే వచ్చాను హాస్పిటల్ నుంచి. 3:30 అయింది టైము. ఓకేనా? అమ్మా. పెడతాను. ఈరోజు 12కి వెళ్ళాను హాస్పిటల్కి. ఏం అప్పు కావాలి కన్నయ్య? చాలా అంటే చాలా టేస్టీ ఉంటుందండి, అసలు విపరీతమైన టేస్టు. చాలా అంటే నాకు చాలా ఇష్టం ఇది. ఇంక ఇవన్నీ పిసికేస్తాను. హెల్త్కి కూడా చాలా మంచిది. రుచించకుండా ఉంటాయి కదా ఏం తిన్నా కూడా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నీళ్లు వేయనండి, నేను నీళ్లు వేయను అనమాట. ఈ టమాటా గుజ్జుతోనే సరిపోతుంది. బాగా పిసికేయాలన్నమాట. మా అమ్మ అయితే ఇలా చేసి పప్పు గుత్తి ఉంటుంది చూసినారా, దాంతో ఎనిపేసేది అనమాట బాగా మెత్తగా. చాలా టేస్ట్ ఉండేది. తెల్లగడ్డ నలిగిపోయేది కొంచెం, ఆ తెల్లగడ్డ వాసన వస్తూ. అప్పుడు నాటు కదా మనకు పండుతూ ఉన్నాయి కదా అన్నీ, ఎర్రగడ్డలు తెల్లగడ్డలు మిరపకాయలు టమాటాలు, కొనే పని ఏది లేకుండా ఉండే. ఓకేనా? చూడండి, ఇది రెడీ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు ఇదిగో మీకోసం ఒకే ముద్ద సంగటి నేను చేసుకున్నాను. నాకు బాగా ఆకలి అవుతుంది. ఇదిగో తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అన్నీ వచ్చేట్టుగా వేసుకున్నాను అనమాట. ఓకే, చూడండి ఎంత బాగుందో అసలు. కదా కాలిపోతుంది సంగటి. ఇదిగోండి మా పిల్లల కోసం మటన్ ఫ్రై చేశాను అనమాట. మా పిల్లలకి అన్నం మటన్ ఫ్రై పెడతాను. నాకైతే అది ఇష్టం లేదు. ఇది నాకు చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. తినేది కూడా అంతా చూపెడతా చూడండి. సూపర్. నా బంగారు తల్లి, నువ్వు అడిగిన దానివల్ల నాకు ఇంత మంచి ఫుడ్ తినే అవకాశం వచ్చింది నాన్న. రాణి నన్ను అందరూ తిందరు. మధ్య మధ్యలో ఒక తెల్లగడ్డ తింటూ కాలిపోయి ఈ సంగటి తింటూ, సంగటి కూడా మెత్తగా ఉడికించలేదన్నమాట, నా ఒక్కదానికే కదా, అందుకని అలా చేసేసుకున్నాను. ఉడకనైతే ఉడికింది, అది మసూర బియ్యం కాబట్టి సన్నయ్య అలా తెలుస్తున్నాయి. ఈ కాంబినేషన్ అబ్బా, అదృష్టం ఉండాలి తినాలంటే. నా బిడ్డ కోసం నాకు ఈ అదృష్టం దొరికిందనమాట. నా బిడ్డ అడిగింది కారం సంగటి పెట్టమ్మని. అప్పుడు అగ్గి ఉంటే మిరపకాయలు అగ్గిలో వేసి కాల్చుకుంటా ఉన్నారు. ఎర్రగడ్డ కూడా, ఎర్రగడ్డ కూడా ఇది వంకాయలు మనకు మిరప తోటలో పసుపు తోటలో వంకాయలు అవుతూ ఉన్నాయి కదా, ఆ వంకాయలు కూడా అగ్గిలో గుచ్చేసి బాగా కాలిపోయేటి అనమాట. పైన తోలు తీసేసి ఆ వంకాయ, టమాటో, పచ్చిమిర్చి అక్కడే కాల్చుకుంటా నలిచేది అది. దీనికి ఎండుమిర్చి. నా పొట్ట నిండిపోయింది. అయినా ఈ కాంబినేషన్ చూస్తే ఇంకా నాకు రేపు మధ్యాహ్నం కూడా తినకుండా తినేయాలనిపిస్తుంది అనమాట.
ఎంత బాగుంటుంది కాంబినేషను. ఓకే, ఇంకా నా పొట్ట పట్టదు, సరిపోయింది. నీకోసమైనా ఇంకా నేను తినలేను బంగారు తల్లి, ఇంక సరిపోయింది అడిగి. కానీ మీకు మాత్రం నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా నమస్కారం చెప్పుకుంటున్నాను, thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మీ వల్ల నాకు ఈ అదృష్టం దక్కింది. అమ్మా, ఓకే.